హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, ఇంకా మా బావ అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు. దానికోసం అయితే ప్రిపరేషన్ అయితే ఇక్కడ చేస్తున్నాను. అందులోకి ఆనియన్స్ అను పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మా బావ అయితే ఫిష్లో అయితే ఇంకా బెండకాయలు వేసి అయితే చేయమన్నారు. నేను ఎప్పుడూ చేయలేదండి, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందన్న చాలా భయంతో అయితే చేస్తున్నాను. కానీ చాలా భయంతో చేశాను, కానీ చివరికైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది. కర్రీ ప్రాసెస్ అయితే ఫుల్ వీడియో అయితే చూపించాను, ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ మీద కళాయి పెట్టి అందులోకైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడ నేను ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంచిగా వేగనివ్వాలి. ఏ నాన్ వెజ్ కర్రీస్లో అయినా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ వేస్తేనే కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజ్ కర్రీస్ అయితే మనం ఆయిల్ తక్కువగా వేసుకుని అయితే చేసుకోవచ్చు. ఫిష్లో ఫస్ట్ టైం అండి బెండకాయ వేసి చేయటం. ఎప్పుడు చేసినా కూడా నేను నార్మల్గా చింతపండు పులుసు చే పోసి అయితే చేస్తాను, లేకపోతే కొంచెం టమాటా వేసి అయితే చేస్తాను. అసలు అలాంటిది డిఫరెంట్గా చాలా ఫస్ట్ టైం అయితే నేను ఇవాళ బెండకాయ వేసి అయితే చేశాను చేశాను కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలను అయితే మంచిగా మగ్గించుకోవాలి. సండే అంటేనే మా ఇంట్లో వంట అయితే లేట్ అవుతుందండి. ఎందుకంటే చర్చికి వెళ్తాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత అయితే వంట అయితే చేసుకోవాలి. ఇంకా మాకు నార్మల్ డేస్లోనే వంట అయితే చాలా త్వరగా అయితే అవుతుంది. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అయ్యేసరికి వన్ ఆర్ టూ అవుతుంది. అలాగే అందులోకైతే టూ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అయితే అప్పుడే పట్టానండి. అలా ఫ్రెష్గా పట్టుకుంటే మనకి స్మెల్ బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫిష్ ముక్కలను అయితే వేసుకున్నాను. ఫిష్ ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కర్రీని అయితే గరిటెతో తిప్పుకోవచ్చు. వేసిన వెంటనే అయితే గరిటెతో తిప్పొచ్చు, కానీ తర్వాత అయితే గరిటె అయితే పెట్టి తిప్పకూడదు. ఎందుకంటే మనం గరిటె పెట్టి తిప్పామంటే కర్రీ అంతా ముక్క అంతా నలిగిపోతుంది. నేనైతే ఫిష్ ముక్కలను అయితే సాల్ట్ వేసుకుని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది రాకుండా కర్రీ బాగుంటుందండి.
ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే త్రీ స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. కారం ఎక్కువగా ఉంటేనే మనకి నీచు స్మెల్ అనేది లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి తిప్పుకొని రెండు నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే చింతపండు రసం అయితే పోసుకుంటున్నాను. చింతపండు రసం పోసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికితే మనకి చింతపండు రసం ఫిష్ ముక్కలకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కర్రీని అయితే వీడియోలో చూపించిన విధంగా ఒకసారి తిప్పుకోవాలి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే కొంచెం పెద్ద సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చింతపండు రసం పట్టే విధంగా అయితే ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈలోపు మనకి చింతపండు రసం కూడా బెండకాయ ముక్కలకు పడుతుంది. అప్పుడు కర్రీలో తినటానికి అయితే చాలా బాగుంటుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం చెక్ చేసుకుంటే మనకి ఉప్పు కారం సరిపోకపోతే మనం కొంచెం అయితే వేసుకోవచ్చు. అలా ఉడుకుతున్న ఫిష్ కర్రీలోకి అయితే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం ముక్క అంటే చింతపండు రసం వేసుకున్న ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలి. వేడి వేడిగా బెండకాయ చేపల పులుసు అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే కర్రీ అయితే ఉంది. టేస్ట్ కూడా అంతే చాలా బాగుందండి. యమ్మీ యమ్మీగా ఉండే బెండకాయ చేపల పులుసు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే బెండకాయ వేసి ఈసారి అయితే మీరు ఫిష్ తెచ్చుకున్నప్పుడు బెండకాయ వేసి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిస్సి పాపది బర్త్డే ట్వంటీ ఈ నెల ట్వంటీ సిక్స్ అండి. ఇంకా అందుకనే ఇంకా షాపింగ్కి వెళ్ళి అయితే ఇంకా క్లాత్ అయితే తీసుకొచ్చాము. ఈ క్లాత్ అయితే లంగా జాకెట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయించాలి. ఇంకా మా బావ తీసుకెళ్ళి అయితే నూజివీడులో అయితే ఇస్తారు. ఎందుకంటే మా ఆడపడుచు అయితే తను స్టిచ్చింగ్ అయితే చేస్తుందండి. ఇంకా తనైతే పిల్లలిద్దరికైతే లంగా జాకెట్లు అయితే స్టిచ్ చేసి అయితే ఇస్తుంది.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. ఇంకా నేను జుట్టు అయితే దూకుంటున్నాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.